కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని సోమారం గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన అనంతరం విశాల సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వరి ధాన్యాన్ని తేమ శాతాన్ని చూసి ధాన్యాన్ని తూకం వేసి చూడాలని సోమవారం గ్రామానికి మొదటిసారి I IKP ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం పట్ల గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్కు ధన్యవాదాలు తెలిపారు.
లత సైదాపూర్ భాషవేణి లచ్చమ్మ అమ్మన గుర్తు ఇందిరా బొమ్మకల్
బొమ్మకల్ వాళ్ళు బొమ్మకల్
బొమ్మ ఇందిరా ఎలా సోమ.
బియ్యం వాళ్ళ తినేటువంటి ఆహారాన్ని కూడా నలభై శాతం పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచడం జరిగింది. ఇలా అనేక రకాల కార్యక్రమాలు తీసుకుంటూ పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ఇంకా రైతులకు సంబంధించి కానీ ఇతరత్ర కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మీ ఏరియాకు నీళ్ల విషయంలో కూడా ఎప్పటికప్పుడు చొరవ తీసుకున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఒకటి మాత్రం మళ్ళీ కూడా ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు చెప్పినారు, ఆర్డీఓ గారు కూడా బాధ్యత తీసుకొని ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ అధికారులు అందరూ ఎక్కడ కూడా అదనపు తూకం ఉండదు. దయచేసి మళ్ళీ చెప్తాను, ఎక్కడ కూడా అదనపు తూకం ఉండదు. కానీ కొంత తప్ప తారుకు సంబంధించిన విషయంలో కూడా ఇక్కడ మిషన్లు ఉంటాయి. మొత్తం అన్ని మట్టి కుప్పలు తీసుకొచ్చి నాకు తరువాత ఒక్కసారి దాన్ని జల్లెడ పడితే సరిపోతుంది. ఆ విధంగా ఎక్కడ కూడా మీరు అదనపు తూకం ఇయ్యద్దు అనేటువంటి మాట కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరొకసారి ఇలా రైతులకు సంబంధించి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తా ఉన్నాం. అందుకే ప్రజలందరూ కూడా సన్నవడ్లకు సంబంధించి రాష్ట్రం మొత్తం మీద చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. దాని కొంతమంది నాయకులు అంటారు ఈ కేంద్రం పైసలు, అరే మరి దేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి, ఏ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇస్తలేరు, మన రాష్ట్రంలో ఇస్తుంటే కూడా ఈ పైసలు మాయంటారు, మనం ఏం చేస్తాం, వీటికే కూడా ఈ పైసలు కడతారు. ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితుల లెక్క మీకు అద్దు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రజలందరికీ సన్న బియ్యాన్ని ఇస్తా ఉంది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. గతంలో బియ్యం ఇంటికి వాడకపోదురు, ఇవాళ షాప్ పోయి తెచ్చుకొని ఆ బియ్యాన్ని తింటా ఉన్నాము. తప్పకుండా మీ మండలానికి వస్తా ఒక రోజు ఇలా సంకర్షణ చతుర్థి ఇవాళ భోజనం చేద్దాం అనుకున్నా, కానీ ఒక పొద్దు ఇవాళ లేకపోతే ఇవాళ ఎక్కడైనా మీ దగ్గర భోజనం చేస్తాం అనుకున్నా. కాబట్టి తప్ప తప్పకుండా ఇంకా ఏదైనా కార్యక్రమాలుంటే కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా వాటన్నిటి పరిష్కారం నా బాధ్యత. ఎక్కడైనా నీళ్ల కొరత ఉంటే కూడా వెంటనే చెప్పండి, నీళ్ల కొరత కూడా చెప్పండి. తర్వాత ధరణి చట్టాన్ని తీసేసి మొన్ననే ముఖ్యమంత్రి గారు భూభారతి చట్టాన్ని తెచ్చినారు. ఇరవై మూడు తారీఖు మధ్యాహ్నం కోహెడ మండలంలో, ఇరవై నాలుగు పొద్దున అక్కన్నపేట, మధ్యాహ్నం హుస్నాబాద్ మండలం, దాని తర్వాత ఇరవై ఎనిమిది నాడు భీమదేవరపల్లి, ఎల్కతుర్తి, ఇరవై తొమ్మిది నాడు సైదాపూర్, చిగురుమామిడి మండలాల లోపల రైతు అవగాహన సదస్సులు ఉంటాయి. భూములకు సంబంధించి అన్ని కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తారు. భూములకు సంబంధించి మొత్తం మీకు ఒక అవగాహన చట్టంలో ఈ భూముల పరంగా పంచాయతీ, కంతాల పంచాయతీ, పెండింగ్ ఇష్యూలు, సాదాపైన ఇతర అన్ని రకాల అంశాలను పరిష్కరించడానికి మొన్ననే ఆర్ఐ స్థాయి నుంచి కలెక్టర్, చీఫ్ సెక్రటరీ దాకా కూడా మీటింగ్ పిలిచి ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసినారు. భవిష్యత్తులో రెవెన్యూ పరమైన భూ పంచాయతీలు ఉండద్దు, అందరికి కూడా ఎక్కడికక్కడికి భూమి అంటే ఆత్మగౌరవం, భూమి అంటే మనకు ఒక గౌరవం ఇచ్చేటువంటి దానికి సంబంధించిన పత్రాలు చక్కగా ఉండాలనే దాని మీద మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇంతేకాక ఇలా మీరు చూస్తా ఉన్నారు, చాలా కాలంగా ఉన్నటువంటి కేటగిరేషన్ కానీ రిజర్వేషన్లకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఎక్కడ కూడా పెండింగ్ పెట్టకుండా తీసుకోపోతుందనే మాట మనం చేస్తూ, ఇలా అనుకోకుండా మన నా ప్రేమతోటి మనం బలగం కొమరావు ఇచ్చారు, బలగం సినిమా చూసారు కదా.